Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను తమ్నైల్లో పెట్టాను, సో మ్యూచువల్ ఫండ్స్ గురించి మీ ప్రశ్నలకు నా సమాధానాలని. సో ఈ మధ్య కాలంలో మనం చేసిన చాలా వీడియోస్కి మరి అంతేకాదు అంతకుముందు కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు. సో నేను స్క్రీన్ రీడర్లో దీని గురించి వివరిస్తాను. అంటే మీ ప్రశ్నలను నేను స్క్రీన్ రికార్డర్లో చూపిస్తూ దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా వీడియో ఉపయోగపడుతుంది. అంటే డౌట్స్ వచ్చిన వాళ్ళకి కాకుండా రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకా ఈ ఈ నిన్న ఒక వీడియో చేశాను కదా, సుందరం మ్యూచువల్ ఫండ్ గురించి. కొత్త ఫండ్ మనకు ఏదైతే బిజినెస్ సైకిల్ ఫండ్ ఎలా అప్లై చేసుకోవాలని ఒక సబ్స్క్రైబర్ అడిగారు. సో మీకోసమే ఈ సమాధానము. యాక్చువల్గా ఇది ఏంటంటే మీరు డైరెక్ట్గా సుందరం మ్యూచువల్ ఫండ్ డాట్ కామ్ అని వెబ్సైట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్తే ఇన్వెస్టర్ లాగిన్ అని ఉంటుంది, దాంట్లో నుంచి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీరు లోకల్గా క్యాంప్స్ ఆఫీసెస్ ఉంటాయి ఎక్కడన్నా, సో క్యాంప్స్ ఆఫీసెస్కి వెళ్ళండి. లేదంటే కెఫిన్ ఆఫీసెస్ ఉంటాయి, లేదంటే సుందరం వాళ్ళవి ఆఫీసెస్ ఒకవేళ లోకల్గా మీకు ఉంటే వెళ్ళండి. లేదంటే ఆన్లైన్లో అయితే మీరు సుందరం మ్యూచువల్ ఫండ్ డాట్ కామ్లో నుంచి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో గుర్తుంచుకోండి. సో సింపుల్ అనమాట. తర్వాత అంటే నేను యాక్చువల్గా ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి నేను స్క్రీన్ షాట్ చేసి పెట్టాను, వాటిని నేను నెక్స్ట్ చెప్తాను. ఇంకొక సింపుల్ క్వశ్చన్, దీనికి ఆన్సర్ చెప్పడానికి నేను లైవ్ ఎలాగైనా ప్రయత్నం చేస్తాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనేది ఒకటి ఉంటుంది. రైల్వే సంబంధించిన ఫండ్స్ గురించి అడిగారు. సో ఒక సబ్స్క్రైబరు రైల్వే సంబంధించిన మ్యూచువల్ ఫండ్స్ ఏమైనా ఉంటే చెప్పండి సార్ అని. రైల్వే సంబంధించిన ప్రత్యేకమైన ఫండ్ అనేది ఏం లేదండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే ఫండ్ ఏమైతే ఉంటుందో దాంట్లోనే రైల్వేకి సంబంధించినటువంటి సెక్టర్స్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఒక సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ అట్లా టెన్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఏదైనా కానీ మీరు నిప్పాన్ కానీ చాలా దానిలో ఉన్నాయి. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని వచ్చిందనుకోండి పదము, మీరు గుర్తుపెట్టుకోండి. సో దాంట్లో కంపల్సరీగా ఒక రైల్వే అనేది ఉంటుంది. పోర్ట్ఫోలియో చెక్ చేసుకోండి సార్. పోర్ట్ఫోలియోలో రైల్వే సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేయండి అనమాట. సో ప్రత్యేకమైన ఒకటే ఫండ్ గురించి కాకుండా నేను చాలా అంటే మీకు ఇంకా ఐడియాస్ గురించి చెప్తున్నాను అనమాట, సలహా ఇది. సో అనమాట దాని గురించి సపరేట్గా నేను చేయాలంటే ఒక ఫండ్ ఖచ్చితంగా చేద్దాము. ఉన్నాయి మన నిప్పాన్ ఇండియాలో కూడా ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా దాన్ని మీరు మీరు సైట్లోకి వెళ్తే వాళ్ళ ఆ ఫండ్ మీరు ఓపెన్ చేస్తే ఆ ఫండ్ పోర్ట్ఫోలియో చెక్ చేసుకోవాలి ఫస్ట్ మనం. సో ఆ పోర్ట్ఫోలియోలో ఏమేమి ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారంటే ఎగ్జిస్టెడ్ ఫండ్స్ మాత్రమే పోర్ట్ఫోలియో ఉంటుంది, కొత్త ఫండ్స్కి పోర్ట్ఫోలియో ఉండదు, ఎందుకంటే అది ఇంకా న్యూ ఎన్ఎఫ్ఓ కాబట్టి. అయితే మనకు కొత్త ఫండ్కి సెక్టర్ సెక్టార్స్ ఏంటి అనేది జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తారనమాట. సో పర్టికులర్గా ఏ ఏ ఏ కంపెనీ మీద పెట్టారు అనే ఇన్ఫర్మేషన్ ఉండదు, కానీ సెక్టార్స్ ఏ ఏ సెక్టార్స్లో ఇన్వెస్ట్ చేయబోతున్నారు అనేది మాత్రము ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. సో స్క్రీన్ రికార్డర్లో ఇంకా కొన్ని ప్రశ్నలకి నేను సమాధానాలు అది వస్తుండగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. దయచేసి వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది అనమాట. So thank you very much. Subscriber మనకు ఇలాగా ప్రశ్నించాడనమాట. ఆయన యాక్చువల్గా దాదాపు ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫండ్స్లో sip రూపంలో కడుతున్నాడు లెవెన్ థౌజండ్స్ వరకు. అయితే అవి ఏదైతే ఉన్నాయో ఆయన పే చేస్తున్నటువంటి మంత్లీ sip రూపంలో పే చేస్తున్నటువంటి ఫండ్స్ అనేది మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డర్లో చూపిస్తున్నాను. ఇక్కడ కొన్ని ఫండ్స్ ఇచ్చారు. S B I small cap, Axis small, Axis large, P G I M mid cap, Parag Parikh flexi cap, ఇలాగా ఫండ్స్ పేరు ఇచ్చారు. సో యాక్చువల్గా ఏం నేనేం సజెస్ట్ చేయాలనుకుంటున్నానంటే, మీరు ఫండ్స్ ఏదైనా కానీ investment sip రూపంలో కడుతున్నారు కాబట్టి ఒకసారి ఆ రిటర్న్స్ చూసుకోండి. అంటే సంవత్సరానికి కనీసం ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తుంటే ఓకే, ట్వెల్వ్ పర్సెంట్ లోపల అంటే టెన్ లోపల eight percent, five percent, six percent, seven percent అట్లా ఇస్తుంటే మీరు స్విచ్ కావచ్చు అనమాట. అంటే సేమ్ అదే కా అదే కంపెనీలోనే వేరే మంచి పర్ఫామ్ చేసే ఫండ్స్కి స్విచ్ కావచ్చు అనమాట. సో మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళి అడిగినట్లయితే వాళ్ళు మీకు స్విచ్ చే ఏ విధంగా చేయాలనేది మీకు చెప్తారనమాట. సో ఏం ప్రాబ్లం లేదండి. మీకు ఇప్పుడున్న ఫండ్స్ పర్ఫార్మెన్స్ బాగున్నట్లయితే మీరు దయచేసి స్విచ్ కావాల్సిన అవసరం లేదు. ఒకవేళ బాగాలేవు, రిటర్న్స్ తక్కువ ఇస్తున్నారంటే స్విచ్ కాండి. సబ్స్క్రైబరు మనకు ఎస్బీఐ లైఫ్ రిటైర్మెంట్ ప్లాన్లో లక్ష రూపాయలు సంవత్సరానికి పే చేస్తే రిటర్న్స్ ఏ విధంగా ఉంటుంది అని అని ప్రశ్నించారనమాట. యాక్చువల్గా ఇదేం లేదండి, మీరు ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ వెబ్సైట్లోకి వెళ్తే మీరు క్యాల్కులేటర్ ఉంటుంది యాక్చువల్గా, లేదంటే ఎస్బీఐ లైఫ్ రిటైర్మెంట్ ప్లస్ అని ఒక ప్లాన్ ఉంటుంది. క్యాల్కులేటర్ అని కొట్టిన వెంటనే మీకు గూగుల్లో వచ్చేస్తుంది అనమాట. మీరు దాంట్లో మీ డీటెయిల్స్ అనమాట, మీ ఏజు, మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చి మనము ఎంటర్ చేసిన వెంటనే మనకు రిటర్న్స్ అనేది యాన్యువల్ రిటర్న్స్ చూపిస్తుంది. మామూలుగా ఇవి యాక్చువల్గా మీకు లైఫ్ ఇన్సూరెన్స్ ఎట్లా ఉంటుందంటే ఎయిట్ పర్సెంట్ నుంచి మనము ఒక ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మ్యూచువల్ ఫండ్ అంత రిటర్న్స్ అనేది మనము ఎక్స్పెక్ట్ చేసే కాదు, ఎందుకంటే ఇది పూర్తిగా లైఫ్ ఇన్సూరెన్స్ కాబట్టి. అయినా కూడా మీకు దీనికి సంబంధించిన సమాచారం కావాలంటే మీ యొక్క ఏజు, మీరు మీ డీటెయిల్స్, మీరు ఎంత అమౌంట్ పే చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు మీరు దీనికి లాగిన్ పీరియడ్ ఉంటుంది అనమాట. టర్మ్ అనమాట, టర్మ్ కంపల్సరీగా కట్టుకోవాల్సి వస్తుంది, మధ్యలో డ్రాప్ అయ్యేకి వీలు లేదనమాట. సో ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇన్ఫర్మేషను ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ వెబ్సైట్లోనే మీకు దాని సమాచారం క్లియర్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇక మన సుందరం ఈ మధ్య కాలంలో చూశాను కదా, సుందరం బిజినెస్ సైకిల్ ఫండ్ కొత్త ఎన్ఎఫ్ఓ అది ఎలాగ అప్లై చేసుకోవాలి సార్ అని ఒక సబ్స్క్రైబర్ మనకి కామెంట్ పెట్టారు. సో మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో వెళ్ళి మీరు చేసుకోవచ్చు. సుందరం మ్యూచువల్ ఫండ్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వెళ్తే ఇన్వెస్టర్ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మీ యొక్క పాన్ డీటెయిల్స్ కొడితే వ్యాలిడేషన్ ఉందా లేదా చూసుకుంటే ఆ యొక్క వ్యాలిడేషన్ బట్టి మీరు ముందుకెళ్తే మిగతా ప్రాసెస్ అనేది పేమెంట్ మోడ్ సిప్పా లేకపోతే లంసమా అనేది మీరు సెలెక్ట్ చేసుకొని పేమెంట్ మోడ్ నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు చేసుకొని మీరు లాగిన్ కావచ్చు అనమాట. ఒకవేళ వీలైతే నేను లింక్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను, దీంట్లోనే నేను లింక్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే లింక్ ఇంకా యాక్టివేట్ కాలేదు. ఖచ్చితంగా లింక్ యాక్టివేట్ అయిందంటే నేను మీకు లింక్ దీంట్లో డిస్క్రిప్షన్లో పెడతా, లింక్ ద్వారా వెళ్ళి మీరు చేసుకోవచ్చు అనమాట. Thank you very much.